ayodhya లో బాలరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన సందర్భంగా nizamabad జిల్లా డిచ్పల్లి కిల్లా శ్రీ సీతారామాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. రామభజన కార్యక్రమం చేపట్టారు. అధిక సంఖ్యలో రామభక్తులు శ్రీరాముల వారిని దర్శించుకున్నారు. ayodhya లో శ్రీ బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవాన్ని పురస్కరించుకుని nizamabad రూరల్ నియోజకవర్గంలోని డిచ్పల్లి ఖిల్లా సీతారామస్వామి ఆలయంలో ప్రత్యేక వేడుకలు నిర్వహించారు. ఆలయంను పూలతో సుందరంగా తీర్చిదిద్దారు. భక్తులు కోలాహలంతో jai shree ram, jai shree ram అంటూ నినాదాలు చేస్తూ శ్రీ సీతారామస్వామిని దర్శించుకున్నారు. nizamabad జిల్లాలోని పలు మండలాల నుండి వేలాది మంది భక్తులు శ్రీ సీతారామస్వామి దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలు అందుకున్నారు. ఆలయ కమిటీ చైర్మన్ జంగం శాంతయ్య, ఆలయ కమిటీ సభ్యులు, డిచ్పల్లి గ్రామ కమిటీ సభ్యులు ప్రత్యేకంగా ఆహుతులకు స్వాగతం పలికే తీర్థ ప్రసాద వితరణ, భక్తులకు అన్నదానం చేశారు. శ్రీరాముడి ఆశీస్సులు ప్రజలపై ఉండాలని జిల్లా భాజపా అధ్యక్షుడు దినేష్ కులాచారి ప్రత్యేక పూజలు నిర్వహించారు. 500 సంవత్సరాల కల నేటికి నెరవేరింది. ప్రతి ఒక్క భక్తుడు ఎంతో సంతోషంగా ayodhya రామ ప్రతిష్టాపన పండుగను వైభవంగా జరుపుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో డిచ్పల్లి ఎంపీపీ భూమన్న, ఆలయం చైర్మన్ జంగం శాంతయ్య పాల్గొన్నారు. మాజీ సర్పంచ్ భూషా సుదర్శన్, బాబన్న తోట చిన్నసాయిలు, గొరడి నరసారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
jai shree ram, jai shree ram, జై jai shree ram, జై jai shree ram.
Ramchandra चरणौ मनसा स्मरामि, श्रीरामचंद्र चरणौ वचसा गृह्णामि, श्रीरामचंद्र चरणौ शिरसा नमामि, श्रीरामचंद्र चरणौ शरणं प्रपद्ये। लोकाभिरामं रणरङ्गधीरं राजीवनेत्रं रघुवंशनाथं कारुण्यरूप।
मुख कर।
ॐ मा भद्रं कर्णेभिः शृणुयाम देवा भद्रं पश्ये माक्षभिर्जायतराः स्थिरैरङ्गैस्तुष्टुवागुंसस्तानु बिर्व्याशे मही देवहितं जदायुः। स्वस्ति न इन्द्रो वृद्धश्रवाः, स्वस्ति नः पूषा विश्ववे।
jai shree ram.
Jai Sriram.
500 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్క హిందూ బంధు, అలాగే భారతీయుడు, సనాతన ధర్మం మీద నమ్మకం ఉన్న ప్రతి వ్యక్తి, అలాగే లక్షలాది మంది ఆత్మ బలిదానంతో ఈరోజు ayodhyaలో ఆ బాలరాముడి యొక్క ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతున్న సందర్భంగా భారతదేశంలో, భరతఖండంలో ఇప్పటి వరకు కనీ విని ఎరగని రీతిలో ఆరేండ్ల పసివాళ్లతోని 80-90 ఏండ్ల చాతనై బయటకెళ్ళే వారితో పాటు అందరూ కూడా జై శ్రీరామ్ అనే నినాదంతో ప్రతి గ్రామంలో ఆ రాముడి జపంతోని ఇలా కోట్ల జపాలతోని వందల కోట్ల మంది నోటిన ఆ రామనామముతో నిజంగా కూడా యావత్తు భారతదేశంలో ప్రతి గ్రామంలో ఉన్న దేవాలయాల్లో కానీ మనుషుల హృదయాల్లో కానీ ఆ రాముడు.
ఈరోజు ayodhya రాముడి పట్టాభిషేకం కావున మా డిచ్పల్లి గ్రామంలో శ్రీరామచంద్రుడు పట్టాభిషేకం మేము కూడా అభిషేకాలు చేయించి ఈ ఊరిలో అన్నదాన కార్యక్రమం చేపట్టినాము. మరి విలేజ్ మరి గ్రామ సర్పంచులు, ఉప సర్పంచులు, ఎంపీటీసీలు మరియు గ్రామ వీడీసీలు అందరూ కలిసి ఈడ అన్నదాన కార్యక్రమం చేశాము. ప్రతి మండలం నుంచి పెద్ద ఎత్తున మా అన్నప్రసాదాలు స్వీకరించారు. మరి మాకు ఇంత సంతోషంగా ఉన్నది. రామ మందిరంలో పట్టాభిషేకము, విగ్రహ పట్టాభిషేకం ఉన్నందువలన ఈరోజు ఈ డిచ్పల్లి గ్రామంలో మేము ఈ పెద్ద ఎత్తున జరుపుకున్నాము. జై శ్రీరామ్.
jai shree ram. ఈరోజు ayodhyaలో శ్రీరాముని యొక్క విగ్రహ ప్రతిష్టాపన జరుగుతుంది కావున దాన్ని మేము ఆదర్శంగా తీసుకొని ఈరోజు ఈ పండుగ భారతదేశం అంతటా జరుగుతున్నది. మా యొక్క డిచ్పల్లి గ్రామంలో సీతారామచంద్ర స్వామి యొక్క దేవాలయము అతి పురాతనమైనటువంటి శిల్పకళ మందిరం ఉన్నది కాబట్టి మేము కూడా ఇక్కడ అంగరంగ వైభవంగా అన్ని ఏర్పాట్లు చేసినాము. ఉదయమే గ్రామస్తులందరికీ విన్నవించడం జరిగింది. అందరూ కూడా దైవ దర్శనానికి రామాలయం పైకి వస్తున్నారు. అదేవిధంగా మేము గ్రామస్తులు అందరం కలిసి మా